హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఇంట్లో ఎన్ని టిఫిన్స్ చేసినా కూడా masala dosa మాత్రం చేయటానికి అందరికీ కుదరదండి. అందుకని హోటల్ నుంచి తీసుకొస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇంట్లోనే హోటల్ స్టైల్లో masala Karam దోశని ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని 6-7 పచ్చిమిరపకాయలు అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వీటిని వేయించుకున్నాక ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలండి. వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పల్లీలు మాడిపోయి చట్నీ బాగోదండి. ఇలాగ ఇవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు పల్లీల్ని వేసుకొని అలాగే ఇందులో ఒక కప్ వరకు కొబ్బరిని ఇలా కట్ చేసి వేస్తున్నానండి. అలాగే కొంచెం చింతపండు, రుచికి సరిపడా అంత ఉప్పు, కొన్ని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ చట్నీలో వేసుకుంటే మనకి Palli chutney రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా దోశలోకి కారం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక 3 స్పూన్స్ వరకు కందిపప్పుని ఇలాగా లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగ కందిపప్పు వేయడం వల్ల కారం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇక్కడ నేను 10 ఎండుమిరపకాయలని ఒక 5 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టి వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు ఇలాగ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం వేయించుకొని చల్లారిన ఈ కందిపప్పు, రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకొని మెత్తగా ఇలాగ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనకి కారం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మసాలా దోశలోకి ఈ కూర రెడీ చేసుకోవడానికి ఇలాగ బంగాళదుంపల్ని ఉడకపెట్టి పైన స్కిన్ని పీల్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో వేసుకొని మ్యాషర్తో ఇలాగా మెదుపుకోండి. దీనికోసం ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలని. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 3 to 4 spoons oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అలాగే కరివేపాకు వేసుకొని ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇందులోంచి పచ్చివాసన అంతా పోయిన తర్వాత రుచికి సరిపడా అంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్నాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంపలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా సాట్ చేసుకోవాలండి. ఇలా సాట్ చేసుకున్నాక ఒక్క నిమిషం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే అంతేనండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా మసాలా దోశలోకి కూర రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకోవాలండి. ఈ పిండి కోసం ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల బియ్యాన్ని బాగా ఒక పూటంతా నానపెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాక నైట్ అంతా కూడా వదిలేసానండి. చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. ఇంకా ఇందులో మనం బేకింగ్ సోడా ఏది కూడా వేయనక్కర్లేదండి. ఇప్పుడు ఈ పిండిని కొంత ఇలాగ బౌల్లోకి తీసుకోండి. అలాగే రుచికి సరిపడా అంత ఉప్పు, కొంచెం చిటికెడు పంచదార వేసుకోవాలండి. ఇలా పంచదార వేయడం వల్ల మనం దోశ వేసినప్పుడు చక్కగా హోటల్ స్టైల్లో లాగా రెడ్గా వస్తుందండి. ఇలా కలుపుకున్నాక పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పిండి వేసుకొని చక్కగా పల్చగా వేసుకోవాలండి. మనకి masala dosa హోటల్ స్టైల్లో లాగా ఉండాలంటే బాగా ఇలాగా పల్చగా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ వేసిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ని స్ప్రింకిల్ చేయండి. ఆయిల్ని వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా ఈ దోశ మీద మొత్తం కూడా ఇలాగ స్ప్రెడ్ చేసేసేయండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బంగాళదుంప కూరను కూడా ఇలా వేసుకొని ఇంకా దోశని తీసేస్తే అంతేనండి, masala dosa రెడీ అయిపోయింది. ఈ దోశని ఇంకొక సైడ్కి టర్న్ చేయాల్సిన పని లేదండి, మనం పల్చగా వేసాం కదా. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో హోటల్ స్టైల్లో కారం మసాలా దోశని. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ఇంట్లో ట్రై చేయండి. ఇంకా హోటల్ నుంచి ఎప్పుడు తీసుకురావడానికి ఇష్టపడరండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Ammu kittu's World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.